ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మొదటిసారి ఈ విషయంలో భయపడుతున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, అధికార హస్తం చేసుకుంది. ఇక హస్తగతం అంటే ఈ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఏమాత్రం భయం కనిపించలేదు. కానీ చాలా కాన్ఫిడెంట్ గా అన్ని తానే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కానీ పార్లమెంట్ ఎన్నికల విషయానికి వచ్చేసరికి రేవంత్ లో కాస్త భయం కనిపిస్తుంది. ప్రతిపక్షంలో ఉండగా లేని భయం అధికారంలో ఉండగా ఎందుకు అనుకోవచ్చు. కానీ ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితే అధికారంలో ఉండి కూడా పార్టీని గెలిపించుకోలేకపోయాడని అపవాదు వస్తుందని రేవంత్ రెడ్డి భయం కనిపిస్తుంది. అందువల్లే ఆయన తెలంగాణలో అత్యధిక లోక్సభ స్థానాలు గెలిపే లక్ష్యంగా పెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ 6 గ్యారెంటీల హామీలు ఇచ్చాయి. అయితే అందులో చాలా కీలకమైన వ్యవసాయ రుణమాఫీ. ప్రతి రైతుకు 2 లక్షల లోపు బ్యాంకు రుణాలు అధికారంలోకి రాగానే మాఫీ చేస్తారన్నారు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై 100 రోజుల పైన అయింది. కానీ ఇప్పటివరకు రైతు రుణమాఫీ జరగలేదు. దీని ప్రభావం ఎక్కడ లోక్సభ ఎన్నికలపై పడుతుందనే భయంతో సీఎం రేవంత్ రెడ్డి మొదలైంది. అందువల్ల ఎక్కడికి వెళ్ళినా దేవుళ్ళ ఒట్టేసి మరి ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం లోపు రైతు రుణమాఫీ మాఫీ చేస్తామని హామీ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. బాసర సరస్వతి అమ్మవారి మీద ఒట్టు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో ప్రచారం చేపట్టిన సందర్భంగా ఎలక్షన్ కోడ్ కారణంగా రైతు రుణమాఫీ ఆలస్యం అవుతుందని, ఎన్నికలు ముగియగానే మాఫీ చేస్తామని తీరుతామని హామీ ఇచ్చారు. బాసర సరస్వతి అమ్మ మీద ఒట్టు వేసి 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇక నాగర్ కర్నూలు ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి రుణమాఫీ స్పందించారు. జోగులాంబ అమ్మవారి ఇక రీసెంట్ గా ఈ రకంగా ప్రతిసారి కూడా ఆ ఒట్టు వేసి ఈలోపు అనగా ఖచ్చితంగా చేస్తాం సవాళ్లు విసురుతున్నారు. రుణమాఫీ చేయకుండా రాజీనామా చేయాలని హరీష్ రావు సవాళ్లు చేస్తున్నాడు. చేస్తూ నువ్వు నీ మామ కేసీఆర్ కలిసి బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తావా, నేను ఆలోపు చేస్తాననే విధంగా రేవంత్ ఛాలెంజ్ విసిరారు.